Forward. दाहिने चलेगा, दाहिने फट। Left right left, left right left, left right left. నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, Circle Inspector of Police, Venkatagiri. ప్రతి శుక్రవారం కూడా ఆ, మా రొటీన్లో భాగంగానే ఆ, పెరేడ్ ఒకటి, అలాగే పిటిక్కు, అలాగే యోగా, ఈ కార్యక్రమాలు అనేది నిర్వహించాల్సి ఉంటుంది. అందులో భాగంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, డిఎస్పి గారి సూచనల సలహాల మేరకు ఈరోజు మన సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి అందరు ఎస్ఐలు మరియు సిబ్బందితోని ఈ యొక్క విశ్వోదయ గ్రౌండ్స్లో ఆ, ఈ పెరేడ్ అనేది నిర్వహించడం జరిగింది. ఇందులో అందరు ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఇది ఎందుకంటే ఆ, సిబ్బందిలో క్రమశిక్షణని పెంపొందించడం కోసం, అలాగే వారి యొక్క మానసిక ఆ, ఆరోగ్య స్థితులు కూడా, ఆ, శారీరకమైనటువంటి స్థితిగతులు కూడా బాగుండాలనే ఉద్దేశంతో వారందరికీ కూడా సలహాలు సూచనలు ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో అందరూ కూడా చక్కగా పార్టిసిపేషన్ చేయటం జరిగింది. ఆనందంగా వాళ్ళందరికీ కూడా ఆరోగ్య సలహాలు సూచనలు కూడా ఆ, అందరూ ఎస్ఐలు అలాగే నేను కూడా ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళు పాటిస్తే ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మరింత మెరుగైనటువంటి సేవలు అందించడానికి వారికి శారీరకంగా సహాయం సహకారిగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయటం జరిగింది. అందరూ కూడా చాలా సంతృప్తికరంగా ఈ యొక్క పెరడ్లో పార్టిసిపేట్ పార్టిసిపేషన్ చేయడం జరిగింది. అందరికీ నమస్కారం.